నెల్లూరులో మా ట్రస్ట్ ద్వారా పన్నెండు స్కూళ్లలో స్మార్ట్ క్లాస్ రూములు ఏర్పాటు చేశామని, అన్ని స్కూళ్లలో పనులు పూర్తయ్యాయని Teacher for Trust Change founder Manchu Lakshmi తెలిపారు. మంగళవారం ఆమె నెల్లూరు కోటమిట్టలో ఉన్న పురపాలక సంఘ పాఠశాలను సందర్శించారు. పాఠశాలలో జరుగుతున్న పనులను పరిశీలించారు. భారతదేశం బహుభాషల సమ్మేళనమని, ఒక్క భాష నేర్చుకుని ఎలా ముందుకెళ్లగలమని ఆమె అన్నారు. తమ తాత తండ్రులు ప్రభుత్వ పాఠశాలలోనే చదివారని, అందుకే ప్రభుత్వ బడుల్లో పిల్లలకు స్మార్ట్ క్లాస్ రూమ్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
నెల్లూరులో పన్నెండు స్కూళ్ళ వరకు మేము ఓపెన్ చేసిన జరిగిందండి. ఇప్పుడు మేము మీకు ప్రెస్ రిలీజ్లో పన్నెండు స్కూళ్ళు పేర్లు ఇచ్చున్నాము. ఈరోజు ఇక్కడ ఎలాగ పని చేసిందో, ఎలా ఫినిష్ చేసిందో, ఇలాగే అన్ని పన్నెండు స్కూల్స్లోనూ వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో మేము ఒక స్కూల్ చేసి ఇంకా చేస్తామనే ఎన్జిఓ కాదు, పని ముగించి అప్పుడు మేము ఈ పని చేసామని చెప్పిన వాళ్ళం చెప్పేవాళ్ళం. బేసిక్గా మనం ఎంత చదువు చదివినా ఒక కమ్యూనికేషన్ లేకపోతే, ఒక పలుకు ఒక మాట సరిగ్గా మాట్లాడలేకపోతే, మనం అనుకున్న భావం చెప్పుకోలేకపోతే చాలా కష్టాలు ఎదురుపడతాయి. ముందుకెళ్ళేటప్పుడు ఇండియా అనేది ఒక ఒక సముద్రం, లైక్ సో మెనీ లాంగ్వేజెస్, ఒక ట్వంటీ సిక్స్ అఫీషియల్ లాంగ్వేజెస్తో పాటు టూ హండ్రెడ్ పైన డైలెక్ట్స్ ఉన్న కంట్రీలో నువ్వు ఒక లాంగ్వేజ్ నేర్చుకుని ఎలా ముందుకు వెళ్ళగలుగుతావు? ఇంగ్లీష్ అనే ఒక అఫీషియల్ లాంగ్వేజ్ని తీసుకొని మనకి కమ్యూనికేషన్ ఈజీగా ఉంటుందని ఆ లాంగ్వేజ్ ద్వారా మేము leadership qualities and English government school పిల్లలకి ఎందుకు నేర్పిస్తున్నామంటే, మా తాతగారు నేర్పించింది గవర్నమెంట్ స్కూల్లోనే, మా నాన్నగారు చదివింది గవర్నమెంట్ స్కూల్లోనే. ఆయన ఆ ఊరు నుంచి బయటకు వచ్చి మాకు వేరే చదువు ఇప్పించగలిగారు కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఉన్నాం. సో నేను అమెరికా నుంచి వెనక్కి వచ్చాక మన దేశానికి నేను ఏం చేయగలుగుతాను అంటే, ఎడ్యుకేషన్లో చాలా డిఫరెన్స్ కనిపించింది ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి, పబ్లిక్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి. మన పిల్లలకు కూడా అదే ఎడ్యుకేషన్ కానీ ఇవ్వగలిగితే, మీరు సిటీలో ఉన్నారా, టౌన్లో ఉన్నారా, ఒక చిన్న గ్రామంలో ఉన్నారా అనే ఆ ఇది తీసేసి, నీకు డబ్బులు ఉన్నాయా లేవా అన్న ఆ భావం తీసేస్తే, ఎడ్యుకేషన్ అనేది ప్రతి బిడ్డ రైట్.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi NELLORE, please subscribe to N three T V.